ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. మీకు అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి అధ్యక్షుడిగా ఉండి అనేక హామీలు ఇచ్చిండు, మాయమాటలు దొంగ మాటలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయినాక రెండు సంవత్సరాల నుంచి అనేక ఏమేం చెప్పిండు, KCR గారు పదివేలు ఇస్తుండు రైతు బంధు, నేను పదిహేను వేలు ఇస్తాను. KCR ఇచ్చిన పదివేలు ఎగ్గొట్టిండు. ఒక ఇంతవరకు మూడు సంవత్సరాల ఒక రెండు సంవత్సరాల నుంచి నాలుగు విడతల రైతు బంధు ఎగ్గొట్టిండు. ఒక్కసారి రెండు సార్లు వేసిండు తప్ప మొత్తం ఎగ్గొట్టేసిండు. ఇక రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాడు. మీరు ఒక ఒకరికే ఇస్తున్నారు, నేను ఇద్దరు అవతాతకి ఇస్తా, కోడలకు రెండు వేలు ఇస్తా, అత్తకు నాలుగు వేలు ఇస్తా, తులం బంగారం ఇస్తా, మొత్తం రైతుల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఒక్క మాట కూడా ఒక్కటి కూడా పనిచేయలే. అది చేయకపోగా అన్ని దొంగ మాటలు KCR ఇచ్చిన ఎగ్గొట్టేసిండు. కాబట్టి మీ అందరూ ఆలోచించాలి, మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డు అన్ని మనమే బ్రహ్మాండంగా రోడ్లు వేయించినాం. ఇక్కడ అధికారం తీసుకొచ్చి ఒక యాభై సార్లు వచ్చి గల్లీ గల్లీ తిరిగి రోడ్లు వేయించినాం, ఇంటింటికి నల్ల పెట్టించినాం. ఈ నా ఈ సన్యాసులు Congress వాళ్ళు వచ్చి మొత్తం దొవ్వేసిండు. ఏం చేసినంటే కమిషన్ల కోసం రోడ్లు పెట్టుకుని ఇరవై పర్సెంట్ కమిషన్ల కోసం రోడ్లు దువ్వి నల్లలు లేవు, పైపులు లేవు, రోడ్లు లేవు, అధ్వానంగా దువ్వి పెట్టి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ మనం ఉన్నప్పుడే అన్ని అభివృద్ధి చేసినాం, మీకు అందరు తెలుసు. ఇక ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని దొంగ మాటలు, మాయ మాటలు, ఉద్యోగస్తులకే జీతాలకు గతి లేదు కానీ పెద్ద పెద్ద మాటలు, ఒక్క పని కూడా చేతుల ముఖ్య చేతుల పాత మాటలు కానీ చేతులు లేవు, ఒట్టి మాటల ముఖ్యమంత్రి. కాబట్టి మీ అందరూ ఆలోచించాలి. ఈరోజు మహిళలందరికీ ఏం చెప్పిండు, తులం బంగారం ఇస్తా, KCR మాకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు అన్నాడు. తులం బంగారం ఏమో కానీ ఆయన కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, ఆరు నెలల్లో ఎవరికి వస్తలేవు. అదేగా రైతు బంధు లేదు. ఈరోజు అనేక రకాలుగా మాయమాటలు చెప్పి మభ్య పెట్టిండు, మీకు అందరు తెలుసు. ఇక మహిళలకు ఏం చెప్పిండు, మహిళా సంఘాలకు అందరు కోటీశ్వరులు చేస్తున్నాడు. ఎవరైనా కోటీశ్వరులు అయ్యారా మీరు? మహిళలు కోటీశ్వరులు అక్కడ పక్కన పెట్టు. తిరుపతి రెడ్డి కోటీశ్వరుడు అయ్యిండు, లక్షల కోట్లు సంపాదించాడు. రేవంత్ మన రేవంత్ రెడ్డి లక్షల కోట్లు సంపాదించాడు తప్ప పేదలు ఎవరు కోటీశ్వరులు కాలే. ఇట్లాంటి పేదవాళ్ళను చిన్న బెల్ట్ షాప్ పెట్టుకున్నాడు పాపం సీనా శ్రీనివాస్ బెల్ట్ షాప్ పెట్టుకుని చిన్నగా ఏదో బిజినెస్ బతుకుతుంటే ఆయన మన పార్టీకి మద్దతు ఇస్తున్నాను చెప్పి రాత్రిపూట వచ్చి అంతా బెల్ట్ షాప్ అంతా కూడా ఒకటి కేసు చేసి ఇంత దౌర్జన్యం. కొడంగల్ అంటే కొడంగల్ ప్రజలంతా కూడా నీకు ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు కదా, అందరు కొడంగల్ ప్రజలే కదా. మరి నీకు దమ్మున్నదా అంటున్నా, మిగతా బెల్ట్ షాపులు బంద్ చేసే దమ్మున్నదా నీకు రేవంత్ రెడ్డి తిరుపతి రెడ్డి ప్రశ్నిస్తున్నా. మిగతా వాళ్ళు బంద్ దమ్ము బంద్ చేసే దమ్ముందా అని అడుగుతున్నా నేను. ఎవరైతే పార్టీకి మద్దతు తెలుపుతారో వాళ్ళని కేసులు చేయడం, భయభ్రాంతులు చేయడం, పోలీసులతో బెదిరియడం, ఎవరి కేసులకు భయపడకండి, పోలీసులకు భయపడకండి. చట్టం ప్రకారం చేస్తే ఎవరు ఏం చేయలేరు, పోలీసు ఏం చేయలేరు, తిరుపతి రెడ్డి ఏం చేయలేడు. మీరు ఎవరు భయపడకండి, ధైర్యంగా ముందుకొచ్చి ఓటేయండి. ఎందుకు చెప్తున్నా అంటే మనము ఇచ్చిన హామీలన్నీ ఆరు గ్యారెంటీలు మాకు అమలు కావాలన్నా, మనకు రైతు బంధు రావాలన్నా, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు రావాలన్నా, తులం బంగారం రావాలన్నా, ఈరోజు వరి పంటకు బోనస్ రావాలన్నా, కంప్లీట్ రుణమాఫీ కావాలంటే కొడంగల్లో ఓడగొట్టాలి. ఓడగొడితేనే అవన్నీ వస్తాయి. మళ్ళీ మీరు గెలిపించారు అనుకో, ఇక రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు, ఏ నేను ఏం చేయకుండా మళ్ళీ మా కొడంగల్ ప్రజలు నాకు ఓట్లు వేసిర్రు, అంత సంతోషంగా ఉన్నారు అనుకుంటాడు. కాబట్టి ఈ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి. మీరు ఓడగొడితేనే ఈ మూడేళ్లలో మనకు అన్ని వస్తాయి. మీరు గిట్ట పొరపాటున గెలిపిస్తే మళ్ళీ మూడేళ్ల దాకా ఏమి రాదు. ఇక ఉన్న రెండు వేల పెన్షన్ కూడా ఇక రెండు వేల పెన్షన్ ఎగ్గొడతాడు, ఆ ఇచ్చే ఇప్పుడు అప్పుడోసారి ఇస్తున్న రైతు బంధు ఎగ్గొడతాడు, మొత్తం ఎగ్గొడతాడు, ఒక్కటి కూడా ఇయ్యడు. మూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఆ కుటుంబమే మాత్రం లక్షల కోట్లు సంపాదించి తింటే తప్ప పేదవాళ్ళని పట్టించుకోరు. మీ అందరు చూసి ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం? మంత్రులు మంత్రులు కొట్లాడతారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొట్లాడతారు, భూముల దందలు వాళ్ళదే తప్ప ఎవరు ప్రజలను పట్టించుకోవట్లేరు. కాబట్టి అన్ని ఆలోచించాలి మీ అందరు కూడా. రేపొద్దున మనకు రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలన్నా, ఇక్కడ ఉన్న తిరుపతి రెడ్డికి బుద్ధి రావాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి. కారు గుర్తు గెలిస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది, అన్ని పనులు అవుతాయి. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మంజులను, శేఖర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరూ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.